ప్రియమైన వారులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యం 20వ కీర్తన 7వ వచనం. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. కొన్ని సంవత్సరాలకు పూర్వము ప్రపంచంలో అత్యంత విలాసవంతమైనటువంటి ఒక ఓడను సిద్ధపరిచినారు. అధునాతకమైనటువంటి సౌకర్యములతో కూడినటువంటిది. అందులో లేనటువంటి వసతులు ఏవి కూడా లేదంటే అది అతిశయం కాదు. అంతేకాకుండా ఎన్నో భద్రతతో కూడినటువంటి జాగ్రత్తలు కూడా ఆ ఓడకి ఉన్నాయి. అందుకని ఆ ఓడ యజమానుడు మా యొక్క ఓడకి మించిన భద్రత కలిగినటువంటిది ఈ ప్రపంచంలో ఏ ఓడ లేదు అని సగర్వంగా చెప్పాడు. ఆ ఓడే టైటానిక్ అనేటువంటి ఓడ. అది తన మొదటి ప్రయాణమును ప్రారంభించినప్పుడు వారిలో అతిశయము ఎక్కువగా ఉండేది. అందుకని దేవుని గురించినటువంటి భయము, అవగాహన లేక విలాసవంతమైనటువంటి కార్యములలో వారు మునిగి తేలుతూ ఉన్నారు. వారు ప్రయాణము చేసే ప్రాంతంలో పెద్ద పెద్ద మంచు కొండలు ఉన్నాయి. అయితే ఆ ఓడలో ఉన్న వారికి, ఆ ఓడ నావికుడికున్న ధైర్యం ఏమిటంటే, ఎలాంటి మంచు కొండలనైనా మా ఓడ ఛేదించి ముందుకు కొనసాగగలుగుతుంది అన్న నమ్మకము వారికి ఉండేది. దానికి ఎదురుపడ్డటువంటి ఒక ఓడ నావికుడు అన్నాడు, మీరు వెళ్ళే ప్రాంతంలో మంచు పర్వతములు ఉన్నాయి, జాగ్రత్త అని చెప్తే, నీ పని నువ్వు చూసుకో, ఎలాంటి మంచు పర్వతాన్నైనా బద్దలు చేయగలిగిన శక్తి నా ఓడకి ఉన్నది అని ఆ ఓడ కెప్టెన్ చెప్పారు. అతడు చెప్పిన కొంతసేపటికే టైటానిక్ ఒక మంచు పర్వతమును ఢీకొని అది రెండుగా విరిగి సముద్రములో మునిగిపోవడము ప్రారంభించింది.
టైటానిక్లో ఉన్నటువంటి కెప్టెను తన చుట్టుప్రక్కల ఉన్నటువంటి ఓడల వారు తమకు సహాయం చేయవలసినదిగా పంపిన సందేశమును కూడా ఎవ్వరూ లెక్క చేయకపోవడానికి కారణము వారు పలికిన గర్వపు మాటలే. మా ఓడకు మించిన భద్రత ఎవరికీ లేదు, మేము ఎలాంటి మంచు పర్వతాన్నైనా ఢీకొని బద్దలు చేయగలుగుతామన్నమాట. చివరి గడియలలో వారికి కనువిప్పు కలిగింది. దేవుని బలము ముందు మనిషి బలము అశాశ్వతమైనటువంటిది, శాశ్వతమైనది కాదని గ్రహించినారు. ఇక్కడ దేవుని వాక్యంలో చెప్పబడినట్లుగా రథములను బట్టి గుర్రము బట్టి అతిశయపడడం ద్వారా ఏమీ లాభం లేదు. తమ ఓడను బట్టి తాము పడ్డ అతిశయమంతా వ్యర్థమని వారు గ్రహించినారు. వారు గ్రహించి దేవుణ్ణి బట్టి వారు అతిశయపడాలన్నటువంటి జ్ఞానోదయము వారికి కలిగినప్పుడు ఆ ఓడలో ఉన్నటువంటి మ్యూజిక్ బ్యాండ్ వారు చివరిన వారు ప్లే చేసినటువంటి గీతము దగ్గరగా నా యేసుకు ఇంకా దగ్గరగా ఇదిగో మేము సమీపిస్తూ ఉన్నాము, ఆయనే గొప్పవాడు, ఆయనే ఉన్నతుడు అన్న గీతాన్ని వారు వైలెన్స్లలో నుండి వినిపించడము మొదలుపెట్టింది. 2.5 గంటలలోనే టైటానిక్ మునిగిపోయింది అని ప్రపంచానికి తెలిసింది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకున్న బలమును బట్టి, మనకున్న ధనమును బట్టి, జన సమూహమును బట్టి కాదు మనం అతిశయించవలసింది. ప్రభువునందు మీరు అతిశయించండి. ఆయన మీ పక్షమున ఉంటే మీకు నిశ్చయముగా విజయము సంభవిస్తుంది. మీరు యథార్థముగా దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఆయన మీకు తోడుగా ఉండి నడిపిస్తారు. మహాగురుడా, పరిశుద్ధుడా, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. నీ నామానికి మహిమకరముగా వాడుకొనండి. వారి లేమిని కలిమిగా మార్చండి. వ్యాధి బాధలలో నుండి విడుదల చేయండి నాయన. గర్భిణీ స్త్రీలకు సుఖప్రసవాన్ని ఇవ్వండి. జ్ఞానం అయ్యా ప్రతి యవనస్తునికి ఇవ్వండి. నిరుద్యోగులైన బిడ్డలకు మంచి ఉద్యోగములు అనుగ్రహించి ఆశీర్వదించమని, నీ కృపలతో వర్ధిల్లింప చేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.